మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హెచ్ఎండీఏ మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణకు ఏసీబీ కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆదాయానికి మించిన అక్రమ ఆస్తుల కేసులో బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ శివబాలకృష్ణ Nampally ACB కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ను ఏసీబీ కోర్టు కొట్టివేసింది. కాగా ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో శివబాలకృష్ణను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే విస్తృతంగా సోదాలు నిర్వహించిన ఏసీబీ ఇప్పటివరకు 250 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులను గుర్తించింది. అలాగే ఆయన వెనుక ఉన్న కొంతమంది అధికారుల పాత్రపై ఏసీబీ ఆరా తీస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.